Hello friends, నేను ప్రకాష్, మీరు చూస్తున్నారు Prakash jobs info. ఫ్రెండ్స్, ఈరోజు మనం రెండు వేల ఇరవై సంబంధించిన ఆస్కార్ అవార్డుల వివరాలని తెలుసుకుందాం. తొంభై ఏడవ Oscar Awards రెండు వేల ఇరవై ఐదు, వీటిని అకాడమీ అవార్డ్స్ అని కూడా అంటారు. అమెరికాలో లాస్ ఏంజల్స్లోని డాల్బీ థియేటర్లో అవార్డ్స్ ప్రదానం చేయడం జరిగింది. ఫ్రెండ్స్, నేను వీటిని సినిమాల వారీగా విభజించాను, చూద్దాం. Anora సినిమాకు గాను ఉత్తమ చిత్రం అవార్డు రావడం జరిగింది. Anora సినిమాకు గాను ఉత్తమ నటి, ఉత్తమ దర్శకుడు, ఉత్తమ ఒరిజినల్ స్క్రీన్ ప్లే, ఉత్తమ ఫిల్మ్ ఎడిటింగ్ అవార్డ్స్ రావడం జరిగింది. మొత్తంగా Anora Anora సినిమాకు ఐదు అవార్డ్స్ వచ్చాయి. ఉత్తమ నటి Mikey Madison గెలుచుకున్నారు. ఉత్తమ దర్శకుడిగా సీన్ బేకర్కు ఆస్కార్ రావడం జరిగింది. అలాగే ఉత్తమ స్క్రీన్ ప్లే, ఉత్తమ ఎడిటింగ్, ఉత్తమ ప్రొడ్యూసర్, ఉత్తమ దర్శకుడిగా సీన్ బేకర్కు నాలుగు అవార్డ్స్ రావడం జరిగింది. ఇతను మొదటిసారి ఆస్కార్ అవార్డు అవార్డు అందుకుంటూనే నాలుగు అవార్డులు గెలిచాడు. అలాగే మరో చిత్రం the brutalist. ఈ సినిమాకి ఈ సినిమాకి ఉత్తమ నటుడిగా Adrien Brody Oscar అవార్డు గెలవడం జరిగింది. ఇతను రెండు వేల రెండులో the pianist సినిమాలో నటనకు గాను ఉత్తమ ఆస్కార్ అవార్డు గెలుచుకున్నాడు. అలాగే ఉత్తమ ఒరిజినల్ స్కోర్ డేనియల్ బ్లూంబర్గ్, ఉత్తమ cinematography Lol Crawley the Brutalist సినిమాకు గాను అందుకోవడం జరిగింది. Dune పార్ట్ టూ సినిమాకు ఉత్తమ సౌండ్ అవార్డు మరియు ఉత్తమ విజువల్ ఎఫెక్ట్స్ అవార్డు రావడం జరిగింది. మరో సినిమా ఎమిలియా పెరేజ్. ఈ చిత్రానికి ఉత్తమ ఒరిజినల్ గీతం L Paul, best original song L పాల్కు రావడం జరిగింది. ఉత్తమ సహాయ నటి జోయా సల్దానాకు ఉత్తమ నటిగా ఉత్తమ సహాయ నటిగా అవార్డు రావడం జరిగింది. ఉత్తమ అంతర్జాతీయ చిత్రం I am still here Brazil దేశానికి చెందిన ఈ చిత్రానికి రావడం జరిగింది. ఉత్తమ యానిమేటెడ్ ఫీచర్ ఫిల్మ్ Flow, ఉత్తమ animated short film In the Shadow of the Cypress, ఉత్తమ documentary film No Other Land, ఉత్తమ documentary short film The Only Girl in the Orchestra, ఉత్తమ live action short film I Am Not a Robot.
ఫ్రెండ్స్, ఇవి ముఖ్యమైన అవార్డ్స్. ఇందులో రెండు వేల ఇరవై సంవత్సరానికి గాను ఉత్తమ చిత్రం ఏది అని క్వశ్చన్ రావచ్చు. అప్పుడు మీరు Anora అని గుర్తుపెట్టుకోవాలి. రెండు వేల ఇరవై ఐదు ఆస్కార్ అవార్డులో అత్యధిక వ్యక్తిగత అవార్డ్స్ గెలిచిన వ్యక్తి ఎవరు అని అన్నప్పుడు మీరు Sean Baker అని గుర్తుంచుకోవాలి. ఏ సినిమాకి అన్నప్పుడు అత్యధిక అవార్డ్స్ వచ్చిన రెండు వేల ఇరవై ఐదు ఆస్కార్ అవార్డు సినిమా ఏది అన్నప్పుడు Anora ఐదు అవార్డులు గెలిచింది, Anora ను గుర్తుంచుకోవాలి. ఉత్తమ నటుడు అవార్డు ఏ సినిమాకి వచ్చింది అన్నప్పుడు the brutalist, ఈ సినిమాకి మూడు అవార్డులు రావడం జరిగింది. ఇలా ఈ ఇక్కడ రాసిన ప్రతిదాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ఖచ్చితంగా ఒక మార్కు ఖచ్చితంగా వస్తుంది. All the best. Thank you for watching.